వేసవికాలం వేడిని తగ్గించుకోవటానికి చక్కగా కీరా దోసకాయల్ని కట్ చేసుకుని దాని మీద ఉప్పు చల్లుకుని ఆ చక్రాలు ఎక్కువగా తింటూ ఉంటారు. కీరా దోసకాయ చక్రాలు కళ్ళ మీద పెట్టుకుంటూ ఉంటారు చలవ చేయటానికని. అంటే సలాడ్స్లో కూడా సమ్మర్లో కీరా దోసకాయలు ఎక్కువగా వాడుతుంటారు. 100 గ్రాముల కీరా దోసకాయలు తీసుకుంటే మామూలుగా మనకి 10 క్యాలరీల శక్తి మాత్రమే ఉంటుంది. అంటే క్యాలరీస్ లేనట్లు లెక్కే ఇక. అంటే వాటర్ లాగా ఎనర్జీ ఏమి ఉండదు. కాకపోతే విటమిన్స్, మినరల్స్ బాగుండి బాడీకి కాస్త ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వటానికి ఆ మినరల్స్ బాగా ఉపయోగపడతాయి. కీరా దోసకాయలు బయట అయితే పంచదార ఉపయోగిస్తారు, సాల్ట్ వాడతారు. మన సాల్ట్ పంచదార వాడకుండా ఇప్పుడు చక్కగా తేనెతో ఈ లెమనేడ్ ఎలా హెల్దీగా తయారు చేసుకోవచ్చో సమ్మర్ కూలింగ్కి ఈ కీరా లెమనేడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ ఉన్న, షుగర్ ఉన్న ఎవ్వరికీ ఇబ్బంది అవ్వదు. తక్కువ తేనెతో ఎక్కువ మినరల్స్ ఎనర్జీని ఇవ్వటానికి ఉపయోగపడే విధంగా.